హల్లెలూయా. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? మరి నేను టీవీ నైన్లో వచ్చినప్పుడు చెప్పాను, నేను సేవ దేవునిలోకి వచ్చినాక నేను ఒక ఇల్లు కూడా అమ్మేసి దేవుని పరిచర్య పెట్టడం జరిగిందని. మరి ఈరోజు సత్తెనపల్లి రావడం జరిగింది. రాత్రి ప్రేయర్ ఉంటే మరి ఈరోజు సత్తెనపల్లిలో ఉన్నాను. ఇదిగోండి నేను అమ్మినటువంటి ఇల్లు ఇది. మరి ఈ ఇల్లు టీవీ నైన్ అప్పుడు చెప్పాను నేను, మరి ఇల్లు కూడా నేను అమ్మేశాను అని చెప్పి. ఆ ఇల్లు ఈ ఇల్లేనండి, ఒకసారి చూడండి మీరు కూడా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఏదైనప్పుడు కూడా ఆయన నామానికే మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. నా కోసం ప్రార్థించండి. ఇంకా పరిచర్య ఇంకా బహు బలంగా చేయాలని, ఇంకా ఇట్లాంటి ఇల్లులు అవసరమైతే నా యేసయ్య పరలోకంలో చాలా ఇస్తాడు.
ఆమేన్.
ఆమేన్. నేను మీ అందరినీ రక్షించుకోగలిగాను, మీ అందరి కాడికి వచ్చి ప్రార్థన చేయగలుగుతున్నానంటే ఈరోజు మీ అందరి ప్రార్థన, దేవుని కృప. దేవుడు మీ అందరిని కూడా దీవించి ఆశీర్వదించును కాక.
ఆమేన్.
ఆమేన్. కట్ చేయకు మాకు పైన.
కవర్ చేయి.
ఇప్పుడు దాకా తీసినావు మరి.
స్టీఫెన్ బ్రదర్ వందనాలు, శాంతమ్మ గారు వందనాలు, కళ్యాణమ్మ గారు వందనాలు. మీరందరూ కూడా మా ఊరు వచ్చారు, సత్తెనపల్లిని చూశారు. మరి ఈ యొక్క మా యొక్క ఇల్లులు చూస్తున్నారు, నేను అమ్మేసినటువంటి ఇల్లును చూస్తున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్.